ఈ సోషల్ మీడియా ఎన్నడు అడుగు పెట్టిందో గప్పటికెంచి ట్రోలింగ్ దయ్యం పట్టి పీడిస్తున్నదుల్లా. ఈళ్ళు ఆళ్ళు అని తేడా లేకుండా వయసు వరుస చూడకుండా ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేస్తున్నారు. అగోగా ముచ్చట మీద మాట్లాడుకుంటా కళ్ళెంబటి నీళ్లు తీసుకున్నది మంత్రి కొండా సురేఖక్క. ముచ్చట చెప్పుకునే ముందుగల సురేఖక్క ఏం మాట్లాడిందో ఇనుండ్రి.
ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన, చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి వీళ్ళకు షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది.
అగో గీ ఫోటోను తిప్పుకుంటా లేని లేని మాటలనుకుంటా కామెంట్లు పెట్టుకుంటా మస్తుగా ట్రోలింగ్ చేస్తున్నారట సోషల్ మీడియాల. మరి గీ ఫోటో ఎక్కడిదంటే,
మొన్న దుబ్బాకలో నేను నేను అదేవిధంగా అక్కడ స్థానిక శాసనసభ్యుడు, అదేవిధంగా అక్కడ స్థానిక ఎంపీ రఘునందన్ రావు గారు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేను అక్కడ ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరిగింది. చేనేత కార్మికులకు సంబంధించినటువంటి నూలు దండ నా మెడలో వేస్తూ వాళ్ళ సమస్యల మాలను నీ మెడలో వేస్తూ ఉన్నాను, నువ్వు తప్పకుండా పరిష్కరించాలి అని చెప్పి ఆయన నా మెడలో ఆ దండ వేయడం జరిగింది.
గది ముచ్చట. మొన్న నాలుగు దినాల కింద దుబ్బాకల షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యానికి పోయిన కాడ గాడున్న చేనేత కార్మికుల కష్టాల గురించి చెప్పుకుంటా గాళ్ళు నేసిన దండ మెడలేసిండట పువ్వుపాటి ఎంపీ రఘునందన్ రావు సారు. అగో గా ఫోటోను పట్టుకొని మస్తుగా ట్రోలింగ్ చేస్తున్నారట సోషల్ మీడియాల.
నిన్నటి నుంచి కూడా నేను అన్నం తినలేదు, నిద్రపోలేదు. నిన్నటి నుంచి కూడా నేను అన్నం తినలేదు, నిద్రపోలేదు.
అయ్యో పాపం, సురేఖక్క నిన్నటికెంచి బువ్వ తినలేదట, నిద్ర కూడా పోలేదట. ఇక రఘునందన్ రావు సారు కూడా సురేఖక్కకు ఫోన్ చేసి మస్తుగా బాధపడ్డాడట గీ ముచ్చట మీద.
పాప రఘునందన్ రావు గారు నాకు ఫోన్ చేసి, అక్క నీ దండం పెడతా, నీ కాలు మొక్తా, నన్ను క్షమించక్క అని చెప్పి ఆయన అన్నాడు. ఆయన ఎంత బాధపడుతున్నాడంటే ఒక సిస్టర్ లాగా ఇప్పుడు మనం ఏదైతే అన్నకు రాఖీ కడతామో అదే పద్ధతిలో ఆయన ఒక నూలు దండను వేస్తే దాన్ని ఈ పద్ధతిలో వాళ్ళు ప్రచారం చేయడం ఏదైతే ఉందో.
పాపం ఒక ఎంపీ ఒక మంత్రి గింతగానం బాధపడే రోజులు తీసుకొచ్చే గీ సోషల్ మీడియా పాడుగాను. ఫోనున్న చాలా మంది మంచి కోసం కాకుండా గిసుంటి తప్పుడు పనుల కోసమే వాడుతున్నారు సోషల్ మీడియాను. గింత పెద్ద లీడర్లకే గిసుంటి తిప్పలంటే ఇంకా మామూలు జనాల సంగతే ఏంది? గిప్పటికైనా సోషల్ మీడియాల గిసుంటి అరాచకాలు చేసేటోళ్ల మీద సర్కారు ఏదైనా పెద్ద యాక్షనే తీసుకోవాలే, గప్పుడే తిక్క కుదురుతది అని అనవట్టిండ్రు గీ ముచ్చటెరకైన పబ్లిక్.